హాయ్ అండి, welcome to Guntur chilli channel. ఈరోజు మనం నిలువ చింతకాయ పచ్చడిలో ఎండుమిరకాయలు వేసి ఎలా చేయాలో చూద్దాం. ముందుగా గిన్నెలో ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండును వేసుకొని వేడి నీళ్ళు పోసుకొని నానబెట్టుకోవాలి. దీనిని ఒక ఐదు నిమిషాలు నానబెట్టుకోవాలి. వేడి నీళ్ళు పోసుకున్నాం కాబట్టి త్వరగానే నానుతుంది. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల శనగకాయ పప్పులు వేసుకోవాలి. వాటిని ఒక మూడు నిమిషాలు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారిన తర్వాత పొట్టు తీసుకొని పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకొని పది నుంచి పదిహేను ఎండుమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ తీసుకున్న ఎండుమిరపకాయలు కారం గల మిరపకాయలు, అందుకే నేను పదిహేనే తీసుకుంటున్నాను. కారం లేని మిరపకాయలు అయితే మరికొన్ని వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఓ ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అదే నూనెలో రెండు టేబుల్ స్పూన్ల మినపప్పు, ఒక టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకొని వీటిని కూడా పక్కన పెట్టేసుకోవాలి. ఇందాక నానబెట్టుకున్న చింతపండుని ఒకసారి అంతా పిసికేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లో ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎండుమిరపకాయల్ని వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఫ్రై చేసుకున్న ధనియాలు, మినపప్పు, అలాగే ఫ్రై చేసుకున్న శనగకాయ పప్పులు పట్టు తీసుకున్నాం కదా, అవి కూడా వేసేసుకొని మరోసారి గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న తర్వాత మన ఎండుమిరపకాయలు కారాన్ని బట్టి మనం చింతకాయ పచ్చడిని వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక పావు కప్పు చింతకాయ పచ్చడిని వేసుకున్నాను. అందులో నాలుగు చిన్నులపాయ రెబ్బలు, నానబెట్టుకున్నాం కదా చింతపండు, దానిని కూడా వేసేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ బెల్లం కూడా వేసేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఒకవేళ పచ్చడి మరీ గట్టిగా ఏమన్నా అనిపిస్తే గోరువెచ్చని నీళ్ళు పోసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒకసారి సాల్ట్ అనేది టేస్ట్ చేసుకొని అడ్జస్ట్ చేసుకోవాలి. ఆల్రెడీ చింతకాయ పచ్చడిలో ఉప్పు ఉంటుంది కాబట్టి నేను ఇక్కడ వేసుకోలేదు. దీనికి ఇంకా తాలింపు కూడా ఏమీ అవసరం లేదు. బయట అయితే ఒక మూడు రోజుల పాటు నిలవ ఉంటుంది. అంతే అండి, ఎంతో సింపుల్గా అయిపోయే చింతకాయ పచ్చడి రెడీ. వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని ఈ చింతకాయ పచ్చడి వేసుకొని చూడండి, ఈ జన్మకి చాలు అని ఎలా ఉంటుంది టేస్ట్.